Hi friends, welcome to ShivaLasya YouTube channel. ఈరోజు మనం ములక్కాయ టమాటా కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ పై ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. జీలకర్ర వేసుకోవాలి, ఎండుమిర్చి వేసుకోవాలి, ఉల్లిపాయలు వేసుకోవాలి, పచ్చిమిర్చి వేసుకోవాలి, కరివేపాకు వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. ములక్కాయలు వేసుకుందాం ఫ్రెండ్స్. ములక్కాయలు ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. అల్లం వేసుకోవాలి ఫ్రెండ్స్. పసుపు వేసుకోవాలి. పసుపు అల్లం కలిసేలాగా కలుపుకోవాలి. టమాటాలు వేసుకోవాలి ఫ్రెండ్స్. టమాటాలు వేసుకొని కలుపుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత కారం వేసుకోవాలి. సరిపడేంత కారం వేసుకొని ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. కొన్ని వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్. జీలకర్ర మెంతుల పొడి, ధనియాల పొడి వేసుకోవాలి. మసాలాలు వేసుకొని మూత పెట్టుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ములక్కాయ టమాటా కర్రీ రెడీ. ఉడికిన తర్వాత కొత్తిమీర వేసుకుంటే కర్రీ రెడీ. ShivaLasya YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
Hi friends, ShivaLasya YouTube channel subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.